విశాఖ జిల్లా పెందుర్తిలో గల ప్రఖ్యాత ఆధ్యాత్మిక కేంద్రం వెంకటాద్రిలో శనివారం భక్తులతో కిటకిటలాడింది. ముక్కోటి ఏకాదశి పర్వదినం సందర్భంగా వేలాది మంది భక్తులు స్వామివారి దర్శనానికి విచ్చేశారు. ఆలయ ప్రధాన అర్చకులు మోత్తా రామానుజాచార్యులు ఆధ్వర్యంలో వెంకటాద్రిపై ముక్కోటి ఏకాదశి వేడుకలు వైభవంగా జరిగాయి. శ్రీనివాసుడు ఉత్తర ద్వారంలో భక్తులకు దర్శనమిచ్చారు. కొండ దిగువ నుండి పై వరకు భక్తులతో రహదారి నిండిపోయింది. మరోవైపు ధనుర్మాస ఉత్సవాల్లో భాగంగా ప్రతిరోజు స్వామివారికి అభిషేకం నిర్వహిస్తున్నట్లు ప్రధాన అర్చకులు రామానుజాచార్యులు తెలిపారు.
ధైర్య విజయ అష్టోత్తర పూజాం అద్య కరిష్యే.
అక్షమామక్షమాంత.
వెంకటశ్రీ వెంకటం ఈ ధనుర్మాసోత్సవం. ఈ ఉత్సవంలో అతి ముఖ్యమైన ఘట్టం వైకుంఠ ఏకాదశి. దీన్నే ముక్కోటి ఏకాదశి అంటారనమాట. ఈ ప్రాంతంలో ఉన్న భక్తులు ప్రగాఢమైన విశ్వాసంతో వచ్చి ఈ ఏకాదశి రోజు స్వామి సేవలో పాల్గొని స్వామిని దర్శించుకొని మా కుటుంబం అంతా బాగుంటుంది, పిల్లలు బాగుంటారు అనే ఆరోగ్యం బాగుంటుంది అనే ప్రగాఢమైన విశ్వాసంతో కొన్ని వేల మంది, సుమారుగా కింద సంవత్సరం అయితే నలభై వేల మంది వచ్చారు. ఈ సంవత్సరం శనివారం పడింది కాబట్టి ఇంకా ఎక్కువ మంది వస్తారు కాబట్టి వారందరికీ స్వామి ఉత్తర ద్వారంలో వేయించేసి అందరికీ చక్కగా దర్శనాన్ని అనుగ్రహిస్తారనమాట. వచ్చిన వాళ్ళందరికీ కూడా చక్కటి సదుపాయాన్ని దేవస్థానం ఇక్కడ ఏర్పాటు చేసింది. ఉచిత వాహన సదుపాయం, ఉచిత ప్రసాదాన్ని, ఉచిత దర్శనాన్ని, ప్రత్యేక దర్శనం అన్నింటినీ ఏర్పాటు చేసి అంతమందికి వచ్చిన వాళ్ళకి ఏ ఇబ్బంది లేకుండా నూతనంగా నిర్మాణం చేసుకున్న సెకండ్ ఘాట్ రోడ్ నుంచి భక్తులందరూ దిగడానికి చక్కటి ప్రత్యేకమైన దేవస్థానం వాళ్ళు ఏర్పాటు చేశారనమాట. అందరూ కూడా ఈ ఏర్పాట్లో పాల్గొని చక్కగా తరించండి. మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం. ముక్కోటి ఏకాదశి అంటే సాక్షాత్తు స్వామి రాక్షసుల్నే అనుగ్రహించాడు అనమాట. మధుకైటికుల రాక్షసుల్నే అనుగ్రహించాడు అనమాట. మానవులు మనందరినీ అనుగ్రహించే ప్రత్యేకమైన పర్వదినం కాబట్టి చాలా మంది భక్తులు వచ్చి ఈరోజు స్వామిల సేవలో పాల్గొని తరిస్తూ ఉంటారు. ఉత్తర ద్వారం నుంచి మనందరం కూడా వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకుని పరిపూర్ణంగా స్వామి తాలూకు అనుగ్రహాన్ని పొందాలి అని శాస్త్రం చెప్పినట్టుగా మీ అందరూ కూడా అదే క్రమంలో పాల్గొని మీ అందరూ కూడా తరించాలని అందరికీ మా విజ్ఞప్తి. జై శ్రీమన్నారాయణ.